Hello, washing machine నుంచి మొత్తం సౌండ్స్ వస్తున్నాయి, బాగా షేక్ అయిపోతుంది. లైట్గా స్మెల్ కూడా వస్తుంది. నాకు ఆఫ్ చేద్దామంటే మస్తు భయం అవుతూ ఉన్నది. అదే స్విచ్ దగ్గరికి పోదామంటే భయం అవుతుంది. ఇంతకుముందే ఆన్ చేసిన, మొత్తం షేక్ అవుతుంది అది. మెయిన్ ఆఫ్ చేయడానికి పోతే అది డ్రెస్సింగ్ టేబుల్ అడ్డం ఉన్నది, అది జరప రావట్లేదు నాకు. సరే, నేను మెల్లగా పోయి ఆన్ అది ఆఫ్ చేస్తాను.
హలో అండి, రోజులాగానే ఈరోజు కూడా Washing machine ఆన్ చేసి నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను. బట్ ఏంటంటే మనకి త్రీ ఫోర్ డేస్ చాలా వర్షాలు పడ్డాయి కదా. సో ఆ వర్షాలు పడి ఆగిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఆన్ చేస్తున్నా మిషన్ని. త్రీ ఫోర్ డ్రెస్సెసే ఉన్నాయి కానీ ఎండ ఎక్కువ లేదు కదా, వాషింగ్ మిషన్లో వేస్తే తొందరగా ఆరుతాయి అనేసి వాషింగ్ మిషన్లో అయితే వేసాను. కొద్దిసేపటికే నాకైతే బాగా అయితే సౌండ్స్ అయితే రావడం స్టార్ట్ అయింది. నేను దగ్గరికి వెళ్ళి అయితే చూస్తే స్మెల్ కూడా రావడం స్టార్ట్ అయింది. చూసారు కదండి, పొగలు కూడా అయితే వస్తున్నాయి. నాకు చాలా అంటే చాలా భయం వేసింది. మెయిన్ ఆఫ్ చేద్దామంటే మెయిన్కి అడ్డంగా డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, దాన్ని జరపడానికి నాకు రాలేదు. సో ధైర్యం చేసి అయితే స్విచ్ ఆఫ్ చేశాను. సో తర్వాత అయితే ఓపెన్ చేసి చూస్తే ఇలా అయితే పొగలు వస్తున్నాయి. అందుకే అందుకోసం అయితే ఎందుకైనా మంచిది అనేసి అయితే నేను ప్లగ్ కూడా ఊడబీకేసానండి. బట్ కొద్దిసేపటి దాకా పొగలు అయితే అలాగే వచ్చాయి, తర్వాత అయితే ఆగిపోయాయి. కానీ అది ఎక్కడి నుంచి వచ్చాయో నాకైతే అసలు అర్థమే అవ్వలేదు. నేను ఎక్కువ లోడ్ వేయలేదు, ఏమీ చేయలేదు, అలా ఎందుకైంది Washing machine అనేది నాకు అర్థం అవ్వలేదండి. సో మేమైతే వాళ్ళకైతే ఎల్జీ కమ కంపెనీ ఉంటుంది కదండి, సో వాళ్ళకైతే కాల్ చేసాము. వాళ్ళైతే పంపిస్తామన్నారు సర్వీసింగ్కి, ఇంకా అయితే రాలేదు. సో ఇది జరిగి ఇప్పటికి టూ డేస్ అవుతుందండి. ఇప్పటి వరకు అయితే వాళ్ళు ఎవరు కూడా రాలేదు. మా హస్బెండ్ బయట నుంచి పిలిపిస్తాలే అనేసి అయితే అంటున్నాడు. కొద్దిసేపటి దాకా అయితే దారుణంగా పొగలు వచ్చాయండి, చాలా భయపడిపోయాను. నేనైతే వాటర్ పోద్దామా అనేసి అయితే అనుకున్నానండి. ఆ పొగలు ఆగిపోయేదాకైతే నాకు చాలా భయం వేసింది. తర్వాత మనకి ఎక్కడైనా కాలిపోయినట్టుగా ఉందో ఏమో అనేసి అయితే మొత్తం అయితే అన్నీ తీసి చూసాను. బట్ ఆ స్మెల్ అయితే బాగా వస్తుంది జరుపుతుంటే బట్టలు. నాకు భయం వేసి అయితే మిషన్ అయితే క్లోజ్ చేసి పక్కకు పెట్టాను.